రక్తదానంపై ఉన్న అపోహలు విడనాడి ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడం ద్వారా ప్రాణదాతలుగా నిలుస్తారని వినోద్ రాయల్ ఫౌండేషన్ నిర్వాహకురాలు వేదవతి రాయల్ పేర్కొన్నారు. tirupati టీవీఎస్ షోరూం సమీపంలో వినోద్ రాయల్ వర్ధంతిని పురస్కరించుకుని రక్తదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ముందుగా వినోద్ రాయల్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వేదవతి రాయల్ సిటీ కేబుల్తో మాట్లాడుతూ యాక్సిడెంట్స్, డెలివరీ సమయంలో రక్తం అందక చాలామంది ఇబ్బందులకు గురవుతున్నారని, తమ వంతుగా ఆపదలో ఉన్న వారికి రక్తాన్ని అందించేందుకు రక్తదానం చేయడం జరిగిందని తెలిపారు. అంతకుముందు రక్తదానం చేసేందుకు ముందుకు వచ్చిన యువతకు ప్రశంసా పత్రాన్ని అందజేసి రక్తదానం చేయడం ద్వారా కలిగే ప్రయోజనాలను యువతకు తెలియజేశారు.
తమ్ముడు వినోద్ రాయల్ యొక్క జ్ఞాపకార్థం మొన్నటి నుంచి జరిగేటువంటి పక్షోత్సవాల్లో భాగంగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరం ద్వారా అన్ని గ్రూప్ రక్తాన్ని సేకరించి హాస్పిటల్లో నిల్వ చేసి ఎవరికైతే ఆపదలో ఉన్నవారికి కానీ అవసరం ఉన్నవారికి కానీ ఉచితంగా అందజేయడం జరుగుతోంది. తమ్ముడు వినోద్ రాయల్ జ్ఞాపకార్థం అమ్మ వేదవతి రాయల్ గారు చాలా కార్యక్రమాలని ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
నా బిడ్డ వినోద్ రాయల్ 2016లో ఆయన కాలం చేయడం జరిగినది. అప్పటి నుంచి Pawan Kalyan fans association Vinod Royal charitable ట్రస్ట్ని మేము ఆగస్టు 15వ తారీఖు నుంచి సెప్టెంబర్ 2వ తారీఖు వరకు వివిధ కార్యక్రమాలు మేము చేయడం జరుగుతుంది. అందులో భాగంగా 21వ తారీఖు నా బిడ్డ వర్ధంతిలో భాగంగా ఈరోజు రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగినది.